ఒంగోలు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో గొప్ప శుభములు తెలియచేస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, మన ఒంగోలు మహాపట్టణములో పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి సారథ్యములో ప్రతి నెల నాలుగవ మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. అక్టోబర్ 28వ తేదీ ఉదయం 9 గంటలకి ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం తెలుసు కదా, అంబేద్కర్ భవన్ కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా. ఈ ఆరాధనకు ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని బలమైన దేవుని కార్యాలు పొందుకుంటున్నారు. ప్రవచనాత్మకమైన సందేశాలు వింటున్నారు. ఆనాడు పరిశుద్ధాత్మ దేవుడు ఆదిమ సంఘములో చేసిన ఆ కార్యాలను తిరిగి ఈ అంత్య దినాలలో పరిశుద్ధాత్మ దేవుడు మా ద్వారా జరిగిస్తున్నాడు. అద్భుతాలు కావాలని ఆశిస్తున్నారా? రండి, ఆశీర్వదించబడండి.
Praise the Lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? అలాగే మరి జీవితంలో ఎన్నో పోరాటాలు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, ఎన్నో వేదనలు జీవితంలో వస్తూ ఉన్నాయి కదా. మరి వాటిని ఎలా ఎదుర్కోవాలో తెలియక, ఆ యొక్క సమస్యలు ఎలా పరిష్కరించాలో అర్థం కాక సతమతమైపోతున్న ఆ సమయంలో ఉదయకాలమే దేవుని యొక్క మాట వింటున్నప్పుడు మనసులో ఒక నెమ్మది, శాంతి, ధైర్యాన్ని మనం పొందుకుంటున్నాం కదండి. మరి దేవుని మాటలే మన ధైర్యపరిచేది, బ్రతికించేది కదా. మరి ఈ దినం కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? కీర్తనల గ్రంథము 136వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా. మనం ఆయన గూర్చి తక్కువగా అంచనా వేస్తుంటాం. మనకున్న సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి, కష్టాలను బట్టి, శోధనలను బట్టి ఇవన్నీ ఇక తీరవేమో, నా జీవితంలో అద్భుతం జరగదేమో, ఆశ్చర్యకార్యం జరగదేమో అని బలహీన పడిపోతుంటాం. కానీ మన దేవుడు ఎటువంటి వాడంటే ఆయన శక్తివంతుడు, గొప్పవాడు.
దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే, మన దేవుడు మహాశ్చర్య కార్యాలు చేయగలిగిన గొప్ప దేవుడు. ఆయన ఒక్కడే. ఎవరు ఆయన? నజరేయుడని యేసు ఒక్కడే మన జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేయగలిగిన వాడు, మహాశ్చర్య కార్యాలు చేయగలిగిన గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు కదండి. ఆయన ఎన్నెన్నో ఆశ్చర్య కార్యాలు జరిగించాడు. దేవాది దేవుడు, అద్భుతాలు చేసిన దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు కదా. ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో మరి వారి యొక్క మరి కనాను ప్రయాణంలో ఎన్నో ఆశ్చర్యకార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తూ వచ్చి ఉన్నాడు కదా. ఎన్నో అద్భుతాలు దేవుడు జరిగిస్తూ వచ్చి ఉన్నాడు. మరి సముద్రాలు చీల్చాడు. సముద్ర గడ్డుగా వచ్చినప్పుడు ఆకాశం నుండి మన్నాను కురిపించి ఇశ్రాయేలు ప్రజలను పోషించాడు. బండను చీల్చి ప్రజలకు దాహాన్ని ఇచ్చాడు కదా. ఎటువంటి గొప్ప గొప్ప కార్యాలన్నీ దేవుడు చేస్తూ వచ్చాడు. అందుకనే కీర్తనాకారుడు అంటున్నాడు, మన దేవుడు ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యాలు చేయగలిగిన గొప్పవాడు. అవునండి, నీ ప్రభువు నువ్వు ఆరాధించే దేవుడు ఏ కార్యాలైనా చేస్తాడు నీ జీవితంలో. ఎటువంటి అద్భుతానైనా చేయగలిగిన దేవుడు, ఎటువంటి ఆశ్చర్యకరమైన కార్యాలైనా నీ జీవితంలో చేయగలిగిన దేవుడు. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు నాన్న. నీ దేవుడు సర్వశక్తిమంతుడు. నీ జీవితంలో ఈరోజు నువ్వు ఏ అక్కర కలిగి ఉన్నావో, బిడ్డలు కావాలా, ఉద్యోగం కావాలా, వ్యాపారాలు దీవించబడాలా, అలాగే ఆత్మికంగా ఎదగాల, మరి నీ జీవితంలో ఏది కావాలని నువ్వు ఆశిస్తున్నావో నీ జీవితంలో గొప్ప ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన వాడు నువ్వు ఆరాధిస్తున్న యేసు ఒక్కడే. ఆయన నీకున్నాడు, ఆయన మనకున్నాడు. కనుక మనం భయపడకూడదు, దిగులు చెందకూడదు. మరి దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. ఆయన నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు. ఇశ్రాయేలు ప్రజల జీవితంలో గొప్ప గొప్ప ఆశ్చర్యకార్యాలు జరిగించాడు. అలాగే దావీదు జీవితంలో గొప్ప ఆశ్చర్యకార్యాలు జరిగించాడు. అలాగే నీ జీవితంలో కూడా గొప్ప ఆశ్చర్యకార్యాలు నేను చేస్తానన్న దేవుడు ఉదయకాలం చెప్తున్నాడు. ఊహించని కార్యాలు, ఇప్పుడు ఎరుగని కార్యాలు నీ జీవితంలో ఆయన చేయబోతున్నాడు. కనుక ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి, నీ దేవుని బట్టి దేవుని సన్నుతిస్తావా? దేవునికి thanks చెప్తావా? యేసయ్యా, నిజమే, నా జీవితంలో గొప్ప ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన వాడు నువ్వు ఒక్కడవే అయ్యా, అందరిని బట్టి నీకు వందనాలు యేసయ్యా అని thanks చెప్తారు యేసయ్యకి. యేసయ్యా, నేను నమ్ముతున్నాను, నీ వాగ్దానాన్ని నమ్ముతున్నా, నీ శక్తిని నమ్ముతున్నా, నా జీవితంలో ఖచ్చితంగా ఆశ్చర్యకార్యాలను చేయబోతున్నందుకు thank you Jesus అని యేసయ్యకి thanks చెప్పండి. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామా? Thank you father. పరిశుద్ధ మహోన్నతుడగు దేవానికి వందనాలు, స్తోత్రాలు. ఈరోజు ప్రభా నాయన మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలు. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. తండ్రి నాయన, నువ్వు మాత్రమే మహాశ్చర్య కార్యాలు చేయగలిగిన గొప్ప దేవుడు. నీ శక్తిని మేము నమ్ముతున్నాం ప్రభా. అయ్యా, నీ ఉనికిని మేము నమ్ముతున్నాం ప్రభా. దేవా, ఇదిగో నన్ను వాగ్దానం వింటున్న బిడ్డలందరి జీవితాలు మహాశ్చర్య కార్యాలు మీరు జరుగును గాక తండ్రి. వారికి ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు ఇవ్వండి, బిడ్డలు లేని వారికి బిడ్డలు దయచేయండి అయ్యా. ఇదిగో సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలు దయచేయండి, వ్యాపారాలు దీవించండి నాయన, చేతి పనులు దీవించండి, వ్యవసాయ పనులు దీవించండి, రోగులు ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి తాకి స్వస్థపరచండి ప్రభు. ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.